Hello friends, welcome back to SLP Agri మరియు SLP farms YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఇక్కడ మీకు చూపిస్తున్న పిల్లలు వచ్చేసరికి భీమవరం జాతికి సంబంధించినవి, మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. సో ఇవి మొత్తంగా 5 పిల్లలు అయితే ఉన్నాయి. వయసు వచ్చేసరికి 2 నెలల 15 రోజులు అయితే వీటి వయసు అనేది ఉంటుంది. సో అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. సో ఇవి మొత్తంగా 5 పిల్లలు అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి 5 కలిపి 4000, ఖచ్చితంగా 4000కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. సో అడ్రస్ వివరాలు వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర శ్రీ లక్ష్మీ ప్రసన్న quality chick farms అండి. సో మన దగ్గర వచ్చేసరికి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు, కొంచెం పెరుగు క్రాస్కి సంబంధించిన పిల్లలు కూడా సేల్ చేయడం జరుగుతుంది. మెయిన్ మన ఎక్కువగా సేల్ చేసేది భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం, రిచ్చివాటం పిల్లలు ఎక్కువగా సేల్ చేయడం జరుగుతుంది. సో వీటికి వచ్చేసరికి ఈ సమ్మర్ అంటే క్లైమేట్ రీజన్ వల్ల మరి ఏంటో తెలియదు కానీ తోకలైతే లేవు. చాలామంది లాస్ట్ వీడియోలో అడిగారు ఇవి క్వాలిటీ అయిన పిల్లలా కాదన్న సందేహంతో మనల్ని అడగడం జరిగింది. సో ఎవరైతే మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో మన పాత వీడియోస్ ఇదే ఛానల్లో ఉన్నాయండి. సో ఒకసారి మీరు చూసారంటే మన క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. లేదు అంటే మీరు కామెంట్లో నాకు తెలియజేయండి. సో లేదంటే వాట్సాప్లో నన్ను అడిగినా మన పాత వీడియోస్ అనేవి మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో అదే బ్రీడర్లకు సంబంధించిన పిల్లలండి ఇవి. సో ఎలాంటి మార్పు అయితే ఉండదు. సో అలాగే మీకు క్వాలిటీ విషయంలో ఖచ్చితంగా క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని మనల్ని మీకు ఎప్పుడైతే ఏ బ్యాచ్ అయితే నచ్చితే ఆ బ్యాచ్ అయితే మీరు తీసుకోగలరు. సో ప్రజెంట్ అయితే ఇవి సేల్కి ఉన్నాయండి. సో ఇవైతే మంచి క్వాలిటీ కలిగినవి. వీటిలో వచ్చేసరికి 2 పుంజులు అలాగే 3 పెట్లుగా ఇవైతే చెప్పడం జరుగుతుంది. సో మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.